Hi friends, welcome to vijayanag Cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శ్రీ పెద్ద మంటలాంబ చిన్న మంటలాంబ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నానండి. ఈ దేవాలయం ప్రాంగణం అంతా చూపిస్తూ స్థల పురాణం గురించి మీతో నేను చెప్పబోతున్నాను. ఈ తల్లులు చాలా నిదర్శనం అండి. త్రేతాయుగంలో విశ్వామిత్ర మహర్షి యాగం చేయడానికి వచ్చినప్పుడు శ్రీరామ లక్ష్మణులు యాగానికి వచ్చిన తాటకి అనే రాక్షసిని శ్రీరామ లక్ష్మణులు సంహరించారండి. అప్పుడు తాటకి రాక్షసి తల తెగి రాలింది. అందుకనే ఈ గ్రామానికి రాలింది గాను తదుపరి రేలంగి గాను రూపాంతరం చెందింది. స్త్రీ హత్య దోష నివారణార్థం శ్రీరామ లక్ష్మణులచే ప్రతిష్ఠింపబడిన శివలింగం ఇక్కడ ఉందండి. ఆ లింగానికి తాటకేశ్వర స్వామిగా పేరు ఉందండి. ఈ లింగాన్ని భక్తులు తాటకేశ్వర స్వామిగా పూజిస్తున్నారండి. ఈ ఆలయం రేలంగి మెయిన్ రోడ్లో ఉందండి. విశ్వామిత్ర మహర్షి చేసిన యాగం రామలక్ష్మణుల వల్ల రక్షింపబడి విజయవంతం అయింది. ఆ యాగం నుండి జ్వాలాముఖి, జ్వాలమాలిని అని పేరు గల ఇద్దరు దేవతామూర్తులు ప్రత్యక్షమయ్యారు. వాళ్ళు యాగఫలముని మహర్షికి అందజేశారండి. వారు మొదటగా కౌశిక మహర్షిచే పూజలు అందుకున్నారు. తదుపరి జనులు మంటల నుండి వెలిసిన ఆ దేవతామూర్తులను పెద్ద మంటలాంబ, చిన్న మంటలాంబ అను పేర్లతో పూజిస్తూ వారి అనుగ్రహానికి పాత్రులు అవుతున్నారండి. ఈ రేలంగి గ్రామంలోని గుడి ఎదురుగా గోస్తని నది తీరంలో శ్రీ మంటలాంబ అమ్మవార్లు వెలిసి ఉన్నారు. ఈ దేవతలు సమస్త శక్తి స్వరూపులండి. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లులు. మీరు కూడా ఒకసారి అమ్మవార్లను దర్శించి తరించండి. ఈ రేలంగి గ్రామం తణుకు నుండి భీమవరం వెళ్ళే మార్గ మధ్యలో ఉందండి. ఇక్కడ గుడికి ఎదురుగుండా పెద్ద నాగమల్లి చెట్టు కూడా ఉందండి. ఆ నాగమల్లి చెట్టు నిండా పువ్వులు చాలా అందంగా ఉంటాయి, చాలా సువాసన భరితంగా ఉంటాయండి. ఇక్కడ గుడి ప్రాంగణంలో కూడా చాలామంది ఇక్కడ గుడికి వచ్చి వాళ్ళ వాళ్ళ మొక్కుల్ని తీర్చుకుంటూ ఉంటారు. చాలామంది నైవేద్యాలు అవి కూడా పెట్టుకున్న వాళ్ళు ఈ గుడికి వచ్చి వాళ్ళ మొక్కులు కూడా తీర్చుకుంటూ ఉంటారండి. గుడి ప్రాంగణం కూడా చాలా పెద్దదండి. చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది. గుడి చుట్టూరు కూడా దేవతామూర్తుల విగ్రహాలు అయ్యి చక్కగా చెక్కి ఉన్నారండి. వాటికి చక్కటి రంగులతో చక్కగా ఉంటాయండి విగ్రహాలన్నీ కూడాను. చూడండి, పార్వతీ పరమేశ్వరులు ఇలాగా చాలా విగ్రహాలు ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఈ గుడి ప్రాంగణంలో చాలామంది వాళ్ళు పుట్టిన పిల్లలకు నామకరణం చేయడం కానివ్వండి, అలాగే అన్నం ముట్టించడం కానివ్వండి, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారండి. ఇక్కడ గుడి ప్రాంగణం చుట్టూ చూడండి, చక్కగా ఎన్నెన్ని దేవతామూర్తుల విగ్రహాలు ఉన్నాయో చూడండి. రాఘవేంద్ర స్వామి ఇలాగ ప్రతి ఒక్కటి చాలా బాగుంటాయండి. ఇక్కడ స్థల పురాణం కూడా ఉన్నదండి, అది కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా ఈ వీడియోలో మీకు పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి గుడి చుట్టూరును అమ్మవార్లు ఎలా వెలిసారు మంటల్లో అనేది కూడా ఇక్కడ ఇలాగా శిల్పాలతో చెక్కి ఉన్నారండి. అది కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చూడొచ్చండి.
ఎవరైతే కొత్తగా నాట్యం నేర్చుకుంటారో వాళ్ళు, అంటే చిన్నపిల్లలకి నాట్యం అది నేర్పుతూ ఉంటాం కదండి, కూచిపూడి, భరతనాట్యం ఇలాంటివి. అలాంటి పిల్లలు ఈ గుడి ప్రాంగణంలోకి వచ్చి అమ్మవార్లు ఎదుట నాట్యం చేసి తర్వాత వాళ్ళు ప్రదర్శనలు ఇస్తూ ఉంటారండి. అలాగే సంగీతం నేర్చుకున్న పిల్లలు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా అంతేనండి. మొదట అమ్మవారి ప్రాంగణంలోకి వచ్చి దేవతామూర్తుల్ని నమస్కరించుకుని తర్వాత వాళ్ళు భక్తి పాటలు అయ్యి చక్కగా పాడి తర్వాత సంగీత ప్రదర్శనలు అనేవి ఇస్తూ ఉంటారండి. సంగీతం అది పాడుతూ ఉంటారు. చాలా బాగుంటుందండి గుడి. ఇక్కడ ఎదురుగుండా చూడండి సూర్యనారాయణ మూర్తి ఎంత చక్కగా ఉన్నారు, ఎంత బాగుందో చూడండి. ఇక్కడ పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలతో పాటు ఇక్కడ విడిగా పరమేశ్వరుడిది కూడా చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి. చాలా బాగుంటుందండి గుడి ప్రాంగణం అయితే. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంటుంది. ఆషాఢ మాసంలో ఇక్కడ అమ్మవార్లకి చాలా ఎక్కువ మంది జనం వచ్చి నైవేద్యాలు అవి పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదండి. ఆషాఢ మాసంలో ఎక్కువగా పెడుతూ ఉంటాం. అలాంటప్పుడు అమ్మవార్లకి వచ్చి ఇక్కడ నైవేద్యాలు పెట్టుకున్న వాళ్ళు వారి వారి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. గుడి ప్రాంగణంలో ఎప్పుడూ కూడాను చక్కగా రంగవల్లులతో దిద్దుతూ ఉంటారండి. మంచి మంచి ముగ్గులు పెడుతూ ఉంటారు. అలాగే మనకి పెద్ద పండగ, అలాగే చిన్న మనకి భోగి పండగ ఇలాంటి పండగలు వస్తాయి కదండి. మనకి ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు పెద్ద పండగ, భోగి పండగ, కనుమ, ముక్కనుమ ఇలాంటి రోజుల్లో కూడా ఎక్కువ మంది భక్తులు వస్తూ ఉంటారండి. కనుమ రోజు చాలామంది నైవేద్యాలు పెట్టుకుంటారు కదా, అప్పుడు కూడా ఇక్కడ గుడికి వచ్చి దర్శనం అనేది చేసుకుని వెళ్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారి గుడి ఎదురుగుండా కూడా ఇలాగా నాగమ్మ పడగలతో చక్కగా నా అమ్మవారు కూడా ఉన్నారండి. అక్కడ కూడా చాలామంది వచ్చి పసుపు కుంకుమలు అవన్నీ వేసుకుని నమస్కరించుకుంటూ ఉంటారండి. చూడండి గుడి ప్రాంగణం అయితే ఇలా ఉంటుంది. చుట్టూరు కూడా ఇలాగా ఎక్కువ దేవుళ్ళని చెక్కి ఉన్నారండి. వాళ్ళకి చక్కగా అలంకరణ అది చక్క రంగులతో బాగా అలంకరణ అది చేసి ఉన్నారు. బాగా జాతరలు అవి జరిగినప్పుడు అయితే పువ్వులతో కూడా బాగా అలంకరిస్తారండి. చుట్టూరు కూడాను చాలా బాగుంటుంది. రెండు కళ్ళు సరిపోవండి. అలాంటప్పుడు మనకి చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఓపెన్ ప్లేస్ కూడా బాగా ఎక్కువ అండి. కారుల్లో వచ్చేవాళ్ళు, అలా బైకుల మీద వచ్చేవాళ్ళు, సైకిల్ మీద వచ్చేవాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చేవాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు ఇక్కడ. ఇక్కడికి దగ్గరలోనే తాటకేశ్వర స్వామి శివాలయం దగ్గరలోనే ఉందండి. మెయిన్ రోడ్లోనే ఉంటుందండి. అక్కడ కూడా చాలామంది వెళ్ళి దర్శనం అది చేసుకుంటూ ఉంటారు. శివలింగం చాలా బాగుంటుంది. స్వామి దర్శనం కూడా చాలా బాగుంటుందండి. దర్శనం చేసుకున్నంత మాత్రానే మనకి మనసు చాలా ప్రజెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి విగ్రహాలు ఎంత బాగున్నాయో. పక్కన మీకు ఎదురుగుండా కనపడుతుంది కూడా పెద్ద ప్రాంగణం. అక్కడే ఎవరైతే నైవేద్యాలు అవి పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు అక్కడ వంటలు అవి చేసుకుని భోజనాలు అవి చేసి వెళుతూ ఉంటారండి. దూర దేశాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి గుళ్ళకు వస్తారు చాలామంది కూడాను. ఈ అమ్మవారు చాలా సత్యం అండి. మనం ఏం కోరుకున్నా సరే ఆ కోరికలు నెరవేరుతాయి. మనం ఏ కోరిక కోరుకున్నా అది మనస్ఫూర్తిగా మనం అమ్మవారిని నమస్కరించుకున్నట్లయితే మన కోరిక అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుందండి. చాలా బాగుంటుంది.
ఆషాఢ మాసంలో ప్రతి ఇంట్లో కూడా ఎక్కువ మంది చాలామంది ఎక్కువగా నైవేద్యాలు అవి పెడుతూ ఉంటారండి. ఆషాఢ మాసం అమ్మవార్లకి ప్రీతి కదండి. అలాంటి టైంలో చక్కగా అమ్మవారి గుడి అంతా కూడా చక్కగా అలంకరిస్తారండి. అలాగే వేపాకులు పువ్వులతో అలంకరణ చాలా బాగుంటుంది. అమ్మవారి విగ్రహాలు కూడా చాలా పెద్దవండి. అమ్మవారు కూడా చాలా బాగుంటారు. మనకి చూడగానే ఎంతో మనసుకి ఎంతో హాయిని అనిపిస్తుంది. అంత చిరునవ్వుతో ఉన్నట్టు ఉన్నటువంటి అమ్మవార్లు విగ్రహాలండి చాలా బాగుంటాయి. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. అలాగే తెలుసున్న వాళ్ళు కూడా కొంతమంది రాలేకపోవచ్చు, గుడి ప్రాంగణం చూసి ఉండకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వచ్చి ఈ అమ్మవారి గుడిని దర్శించుకోండి. అమ్మవార్లు చాలా సత్యం, చాలా బాగుంటుందండి. ఈ గుడి పొలాల మధ్యలో ఉంటుందండి. అందువల్ల ఇంకా ప్రశాంతంగా ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఎదురుగా గోస్తని నది ఉంటుంది కదా, చాలామంది గోస్తని నది ఉండడం వల్ల కాలువ కూడా చాలా బాగుంటుంది. గోస్తని నది చాలా బాగుంటుందండి. మనకు చూడడానికి పెద్దగా ఉంటుంది గోస్తని నది, చాలా బాగుంటుందండి. అక్కడ కూడా దిగి కొంతమంది వాళ్ళు నెత్తి మీద నీళ్ళు అయ్యి జల్లుకుని పూజించ పూజలు అందుకుంటూ ఉంటారండి. ఇక్కడ దేవతలు వాళ్ళు చాలామంది పసుపు కుంకాలు తీసుకొచ్చినవి ఇక్కడ వేసి, అలాగే ఇక్కడ అమ్మవారిని కూడా దర్శించుకుని ఇక్కడ అమ్మవార్లకు కూడా పసుపు కుంకాలు వేసి అగరబత్తులు, అరటిపళ్ళు ఇలా నైవేద్యాలు కూడా పెట్టు పెడుతూ ఉంటారు. ఇక్కడ చూడండి నాగమ్మ నాగ ప్రతిష్ట కూడా చాలా ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ ఎదురుగుండా కూడా ఒక పెద్ద పుట్టలా కూడా చేసి ఉన్నారు. అక్కడ కూడా నాగ ప్రతిష్ట చేసి ఉన్నదండి. అక్కడ కూడా చాలామంది పాలయ్యి కూడా పోస్తూ ఉంటారట. చూడండి ఎదురుగుండా గుడి ప్రాంగణం ఎదురుగుండానే పడగలతో చక్కగాను అమ్మవారు కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ పంతులు గారు వచ్చి ఇక్కడ మనకి నిమ్మకాయలతో దండ వేసి ఉన్నారు. అమ్మవారి విగ్రహం అనేది మీకు కనపడుతుంది కదా. ఇక్కడ పసుపు కుంకాలు వేసి చాలామంది ఇక్కడ అమ్మవారిని పూజించుకుంటారండి. వారు కోరిన కోరికలు తీరుతాయండి ఇలా పూజించుకోవడం వల్ల. పసుపు కుంకుమ అమ్మవారికి ప్రీతి కదా. గుడికి ఎదురుగుండా ఇలా సింహవాహనం కూడా ఉందండి. చూడండి ఎంత చక్కగా ఉందో, చక్కగా రంగులతో ఎంత బాగా అలంకరించి ఉన్నారో, చాలా బాగుంటుందండి గుడి ప్రాంగణం అనేది. అమ్మవార్ల విగ్రహాలు అయితే మీకు చూపించడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే అమ్మవారి విగ్రహాలు చాలా పెద్దవండి. అందుకే, ఎందుకంటే శక్తి స్వరూపిణులు కదా, అలా అలాంటప్పుడు మన విగ్రహాలు అనేవి మన డైరెక్ట్గా మన ఫోటోలు కానీ వీడియో కానీ తీయడం మంచిది కాదని నాకు అనిపించిందండి. అందుకే మీకు ఆ విగ్రహాలు అవి చూపించట్లేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఎదురుగుండా పుట్ట కూడా ఉందండి పక్కన, చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా పూజలే చేస్తూ ఉంటారు చాలామంది. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.